శరణు అన్నవాణ్ణి రక్షించటం నా నియమం అన్న రాముడు. vibhishana రావణుడికి మంచి చెప్పినా వినకపోతే అక్కడి నుండి తన నలుగురి మంత్రులతో రాముడి దగ్గరకు వచ్చి శరణాగతి చేస్తాడు. ఈ vibhishana గురించి మీ మీ అభిప్రాయాలు చెప్పండి అని రాముడు వానరుల్ని సుగ్రీవుణ్ణి అడిగితే, ఇది సరైన సమయం కాదు, మనకు శత్రువు రావణుడు, అతని తమ్ముడు vibhishana, ఇతన్ని ఇప్పుడు మన దగ్గర ఉంచితే మీ ప్రాణానికే ప్రమాదం అని వానరులు చెప్తారు. అప్పుడు రాముడు చెప్తూ, పూర్వకాలంలో ఒక బోయవాడు వేటకి వెళ్లి పావురాల్ని బాణంతో చంపి తిరిగి వెళ్తుంటే వర్షం వచ్చి ఒక చెట్టు కింద ఆగుతాడు. ఒక పావురం చెట్టు కింద ఉంటే దాన్ని ఆకలిగా ఉంది అంటే ఆ పావురం మంటల్లో పడి ఆ బోయవానికి ఆహారంగా మారుతుంది. ఒక పావురమే శరణాగతి అడిగిన బోయవానికి తన ప్రాణాన్నే ఇచ్చినప్పుడు నేను క్షత్రియుణ్ణి, ఈ vibhishana కి మాట ఇవ్వలేనా? ఎవరైనా శరణని వచ్చి అడిగినప్పుడు అతన్ని రక్షించకపోతే ఆ పాపం మనకి వస్తుంది అని మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఇవన్నీ కాదు, ఈ సమస్త లోకంలో ఎవరైనా మనిషి కాని జంతువు కాని భూతం కాని నా దగ్గరకు వచ్చి రామా నేను నీ వాడినయ్యా, నన్ను రక్షించు అని ఆ జన్మశత్రువు వచ్చి అడిగినా నేను తప్పకుండా రక్షిస్తాను. ఇది నా నియమం, నా వ్రతం అని రాముడు సుగ్రీవునితో వానరులతో చెప్తాడు.